Tres, dos.
ఈ వ్యక్తి జాబ్ బిల్డింగ్లను కూల్చివేయడం. ఇతని ఉద్యోగం చాలా ప్రమాదకరమైనది కాబట్టి అతను చిన్న విషయాలను కూడా విడిచిపెట్టేవాడు కాదు. అయినప్పటికీ అతన్ని కూడా మోసం చేశారు. ఒక కూల్చివేత పని పూర్తి చేసిన తర్వాత అతను తన కూతురి పుట్టినరోజు కోసం బేకరీకి వెళ్ళి కేక్ కొన్నాడు. కానీ కొద్ది సమయంలోనే రోడ్డు పక్కన అతని కార్ పార్క్ చేసింటే ఆ కారును ట్రోలింగ్ కంపెనీ తీసుకుని వెళ్ళింది. అక్కడ మిగిలినది కేవలం గాలిలో ఎగురుతున్న ఒక రెడ్ టికెట్ మాత్రమే. అతను టోయింగ్ కంపెనీకి వెళ్ళి తాను నో పార్కింగ్ జోన్లో పార్కు చేయలేదు, నేను జరిమానా చెల్లించను అని చెప్పాడు. అంతేకాకుండా ట్యాక్సీ ఖర్చు కూడా వారే భరించాలి అని చెప్పాడు. సిబ్బంది నవ్వుకున్నారు. కారును మీరు తిరిగి పొందాలంటే ముందు జరిమానా చెల్లించాల్సిందే, ఇంకా లేట్ అయితే దీనికి మించి డబ్బును చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పారు. మీకు ఇది నచ్చకపోతే మీరు సిటీ ఆఫీస్కు వెళ్ళి కంప్లైంట్ చేయండి అని చెప్పారు. ఇప్పుడు అతనికి కారు అవసరం కాబట్టి అతను జరిమానా చెల్లించాడు. ఇక మరుసటి రోజు అతను సిటీ ఆఫీస్కు వెళ్ళి కంప్లైంట్ చేశాడు. చాలాసేపు వేచి ఉన్న తర్వాత చివరకు కౌంటర్కు చేరుకున్నాడు. కానీ క్లర్క్ అతని మాటలు పట్టించుకోలేదు. నీకు టికెట్ వచ్చింది కాబట్టి నువ్వు తప్పుగా పార్క్ చేశావు అని పదే పదే చెప్పాడు. అతను మేనేజర్ను కలవాలి అని అడిగాడు. కానీ అక్కడ ఎవరూ లేరని తెలిసింది. వారు అతన్ని ఆట పట్టిస్తున్నారని గ్రహించి అతను కోపంతో ఊగిపోయాడు. అతను ఒక అగ్నిమాపక యంత్రాన్ని తీసుకొని గాజును పగలగొట్టాడు. పోలీసులు వచ్చి అతన్ని గందరగోళం సృష్టించినందుకు అరెస్ట్ చేశారు. ఈ సంఘటన తర్వాత అతని బాస్ సిటీ వారు తమ అతిపెద్ద క్లయింట్ కాబట్టి సమస్యలను నివారించడానికి అతన్ని ఉద్యోగం నుంచి తొలగించారు. ఇక దానితో అతని భార్య కూడా ఆమెకు విడాకులు కావాలి అని కోరింది. ఆమె అతన్ని ఒక లా ఆఫీస్కు పిలిచింది. అతన్ని కస్టడీ హక్కుల నుండి తీసివేయడానికి ప్రయత్నించింది. ఈ నైపుణ్యం గల బిజినెస్ మ్యాన్ కూల్చివేత నిపుణుడు కేవలం కొన్ని రోజుల్లోనే అన్నీ కోల్పోవడం అంటే ఏమిటో తెలుసుకున్నాడు. విడాకుల తర్వాత అతను లా ఆఫీస్ నుండి బయటకు వచ్చాడు. అక్కడ అతన్ని కారు మళ్ళీ అదే టోయింగ్ కంపెనీ వాళ్ళచే తీసుకుని వెళ్ళబడింది. ఆ రాత్రి అతను తన కంపెనీ దగ్గరకు వెళ్ళి కారు ట్యాంకులో టీఎన్టీ పెట్టాడు. మరుసటి రోజు ఉదయం అతను టోయింగ్ కంపెనీ దగ్గరకు వెళ్ళి ఒక బ్రేక్ఫాస్ట్ షాప్లో కూర్చుని బ్రెడ్ మరియు కాఫీని ఆర్డర్ చేసి తినడం స్టార్ట్ చేశాడు. అతను వారు తన కారును మళ్ళీ టో చేసినట్లు చూశాడు. అప్పుడే ఒక సంఘటన జరిగింది.
Hasta que no pase una tragedia no van a parar ustedes.